జన సైనికులకి pawan kalyan అభిమానులకి ఒక గుడ్ న్యూస్. pawan kalyan ఇంతలాగా ఎన్నికల ప్రచారంలో పోరాడుతున్నప్పటికీ మెగా హీరోల నుంచి ఆయనకి ఎందుకు సపోర్ట్ రావడం లేదు? ఈ డౌట్ వాళ్ళ మనసుల్లో చాలా కాలంగా ఉంది. పైకి వాళ్ళు ఎంత డిఫెండ్ చేస్తున్నప్పటికీ కూడా మెగా హీరోలు వచ్చి పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా నిలబడితే బాగుంటుంది కదా అనే అభిప్రాయం వాళ్ళందరిలో ఉన్నమాట వాస్తవం. నిజానికి pawan kalyan ఇంట్లోనే, అంటే మెగా ఫ్యామిలీ ఇంట్లోనే దాదాపు పది నుంచి పదకొండు మంది హీరోలు ఉన్నారు. వీళ్లలో సూపర్ స్టార్ స్థాయి నుంచి, అంటే రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, ఈ రేంజ్ నుంచి మిడ్ రేంజ్ హీరోల వరకు కూడా ఆయన ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ ప్రేక్షకుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు మంచి క్రేజ్ ఉంది. అలాంటి వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్కి అండగా నిలబడితే బాగుంటుంది కదా, ఆయనకి ఇంకొన్ని ఎక్కువ ఓట్లు వస్తాయి, ప్రజల్లోకి ఇంకా బలంగా పెడతారు కదా అనే ఫీలింగ్ అయితే అటు కామన్ పీపుల్లోనూ ఉంది, అలాగే జన సైనికుల్లో కూడా ఉంది. అయినప్పటికీ ఇంతవరకు వాళ్ళు ఎవరు కూడా బయటకు రాలేదు. కానీ నిజానికి ప్రజారాజ్యం టైంలో మీకు గుర్తుందో లేదో, ఒక స్పెషల్ ట్రైన్ వేసుకుని రామ్ చరణ్ అప్పుడే కొత్తగా వచ్చారు సినిమా తెరపైకి. రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ వీళ్ళందరూ కూడా మెగా హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక స్పెషల్ ట్రైన్లో విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు కూడా ప్రయాణిస్తూ వాళ్ళు ప్రచారం చేశారు చిరంజీవికి అండగా. మరి అలాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఎందుకు అండగా రావడం లేదన్న అనుమానం వాళ్ళలో ఉంది. కానీ ఇప్పుడు ఆ అనుమానాలన్నీ కూడా పటాపంచలయ్యాయి. ఒక్కొక్కరుగా మెగా హీరోలు కదులుతున్నారు. ఇప్పటికే నాగబాబు మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్తోనే ఉన్నారు, పిఠాపురంలోనే మకాం వేస్తున్నారు, ఆయన ప్రచారం చేస్తున్నారు, అక్కడ వ్యవహారాలను కూడా ఆయన సమీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు మెగా హీరోలో ఒకరైన వరుణ్ తేజ్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం చేయబోతున్నారు. ఇక ఎన్నికల ఆ పోలింగ్ తేదీ దగ్గరకు వచ్చిన తర్వాత చిరంజీవి కూడా వస్తారు అనే ప్రచారం అయితే ఉంది, దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ వరుణ్ తేజ్ ఒకసారి బయటకు వస్తే వరుణ్ వరుణ్ తేజ్ తర్వాత మిగిలిన హీరోలు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది, వస్తారన్న స్పెక్యులేషన్స్ కూడా అప్పుడే నడుస్తున్నాయి. ఆ మేరకు జనసేన నుంచి సిగ్నల్స్ కూడా వస్తున్నాయి. రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, అలాంటి ఆ బిగ్ స్టార్స్ నుంచి సాయిధరమ్ తేజ్, అలాగే వైష్ణవ్ తేజ్, ఇప్పుడు ఆల్రెడీ వరుణ్ తేజ్ ప్రచారం చేస్తున్నారు. ఇలాగ చాలా టాప్ లెవెల్ నుంచి మిడ్ రేంజ్ హీరోల వరకు అక్కడ ఉన్నారు. యూత్ హీరోలు అందరూ ఉన్నారు. వాళ్ళ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది యూత్ ఆడియన్స్ మీద కావచ్చు, లేకపోతే యూత్ ఓటర్స్ మీద కావచ్చు. కాబట్టి వాళ్ళందరినీ కూడా సమర్థవంతంగా ఉపయోగించుకునే ప్లాన్లోనే జనసేన ఉంది. ఇంతవరకు ఒక డౌట్ అయితే ఉంది, పవన్ కళ్యాణ్ వాళ్ళని పిలవడం లేదా, లేక వాళ్లే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదా ఎన్నికల బరిలో అనేది ఒక డౌట్ అయితే ఉంది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పటాపంచలు అయ్యాయి. మెగా హీరోలు కదులుతున్నారు, పవన్ కళ్యాణ్కి మద్దతుగా వాళ్ళు ప్రచారం చేయబోతున్నారు. వరుణ్ తేజ్తో మొదలవుతున్న ఈ ప్రచార యాత్రలు ఇంకా ముందు ముందు ఎవరెవరి హీరోలు కూడా ఇందులో పాలు పంచుకునేలాగా చేస్తుందో చూడాల్సి ఉంది. ఏమైనప్పటికీ జన సైనికులకు మాత్రం ఇది ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చే వార్తనే చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.